కానిస్టేబుల్ ఉమామహేశ్వర్ ఇంకో వ్యక్తి వల్ల తనకు అన్యాయం జరిగిందని, తన మీద మానభంగం జరిగిందని పోలీస్ స్టేషన్ వెళ్తే ఫిర్యాదు చేసే పట్టించుకోలేదని చెప్పేసి ఆమె ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.
సార్ పొజిషన్.
ఒరిజినల్గా నిజానికి ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయ్యింది. ఆమె పైన జరిగిన ఆమె ఇచ్చిన కంప్లైంట్ మేరకు, ఆమె వాదమూలకంగా ఇచ్చిన కంప్లైంట్ మేరకు నిన్న మార్నింగ్ ఎఫ్ఐఆర్ అయిపోయింది. ఎఫ్ఐఆర్ అయిపోయిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళి ఆ విధంగా స్టేట్మెంట్ జరిగింది. ఆమె చెప్పిన దానిపైన ఎఫ్ఐఆర్ అయిపోయింది. సమగ్ర విచారణ జరుపుతాము. తప్పు చేసిన వ్యక్తులు ఎవరైనా సరే కఠినంగా శిక్షిస్తాం. అదే డిపార్ట్మెంట్ ప్రైమరీ ఎంక్వైరీ చేసి వాళ్ళపైన మిగిలిన తదుపరి చర్యకు ఎస్పీ గారికి కూడా రిపోర్ట్ పంపిస్తాము. యాజ్ పర్ ఫ్యాక్ట్ దీనిపై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఎందుకంటే పోలీసులు చెప్పినా కేసు కాలేదు, పోలీసు వాళ్ళ పైన ఇది అవుతుంది అనే ఒక బ్యాడ్ పబ్లిసిటీ, ఒక నెగిటివ్ పబ్లిసిటీ కాకుండా ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. మార్నింగ్ 10 o'clock మా సీసీటీవీఎస్ చూసుకున్నా కూడా అప్పుడు ఆమె 11కో 12కో ఎప్పుడో పోయినట్లుంది. బట్ 10 o'clock FIR అయిపోయింది. మళ్ళీ తిరిగి ఎందుకు పెట్టారో ఏమో ఐడియా లేదు. బట్ డెఫినెట్గా దీని మీద సమగ్ర విచారణ జరిపి తగిన చర్య తీసుకుని యాజ్ పర్ ఫ్యాక్ట్స్ ఈ కేసు ఫైనల్ చేస్తాం.
సార్, ఏ స్టేషన్లో సార్ కంప్లైంట్ ఇచ్చినాము?
Bangarupalem police station.
Sir,
ఏమని ఇచ్చినా సార్?
ఆమె సుమారు 4 months back ఇప్పుడే ఎఫ్ఐఆర్ కూడా తీసుకున్నాము.
ఫస్ట్ నుంచి చెప్పండి.
ఆమె పెళ్ళి అయిన తర్వాత తన కొన్ని విభేదాల వల్ల భర్తతో దూరంగా ఉంటే ఆ ఇష్యూ పైన వచ్చినప్పుడు ఒక పోలీస్ స్టేషన్లో హోంగార్డ్ అనే అబ్బాయి కొంచెం ఇష్యూ చేశా అని చెప్పేసి, తర్వాత ఆ అమ్మాయి దేవేంద్ర అనే ఒక అతనితో లైఫ్లో పిల్లలకు అండగా ఉన్న తోడుగా తనతో సహజీవనం చేస్తూ ఉన్నప్పటికీ తన సమస్యల వల్ల చనిపోవాలనుకో అని చెప్పేసి మొగిలిఘాట్లోకి ఆ కొండ మీదకి పోయి అక్కడి నుంచి ఈ మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్కి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి వచ్చి మత్తు మందు ఏదో కలిపి ఆ 4 months back చేసి తను మానవంగా చేశా అని చెప్పేసి ఆ అమ్మాయి ఫిర్యాదు. దాని మీద ఏమన్నా పోలీసులు చెప్తే చంపుతామని బెదిరించారని చెప్పి ఆమె ఫిర్యాదు. దాని మీద ఈరోజు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ చేస్తాము. పూర్తిగా టెక్నికల్గా ఆల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము, ఎంక్వైరీ చేస్తాము. ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళపై కఠినంగా శిక్షిస్తాము. It's facts ఏవైతే ఉన్నాయో ఆ ఫ్యాక్ట్స్ పక్కా తేల్చి దానిపైన యాక్షన్ తీసుకుంటాము.
ఏ స్టేషన్లో పనిచేస్తారు సార్?
సార్, ఆమె ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చింది సార్?
బంగారు పని చెప్పు.
ఇద్దరి మీద కంప్లైంట్ ఇచ్చింది, కిరణ్ అనే హోంగార్డ్ మీద, మోహన్ కుమార్ అనే కానిస్టేబుల్ మీద.
సార్, వాళ్ళిద్దరు ఉమాశంకరు, వీళ్ళు ఏ స్టేషన్లో పనిచేస్తారు?
సారీ, ఉమాశంకర్ సారీ, ఇంతకుముందు కూడా మోహన్ ఉమాశంకర్ ఆ ప్రజెంట్ అతను ఉమాశంకర్ అనే కాదు పుంగనూరులో పనిచేస్తున్నాడు.
ఏ స్టేషన్లో పనిచేస్తారు? ఇది హోంగార్డ్ సార్.
కిరణ్ ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఇప్పుడు కనుక్కోవాలి, ఆ అబ్బాయి ఇప్పుడు ఎక్కడ కనుక్కోవాలి.
సార్, ఆ అమ్మాయి ఇప్పుడు వాళ్ళని బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నట్లు మాకు వినిపిస్తోంది.
ప్రాథమిక సాక్ష్యాలు చిక్కిన ఇప్పుడే ఎఫ్ఐఆర్ అయింది కదా, ప్రైమరీ సాక్ష్యాలు చిక్కిన వెంటనే వెంటనే రిపోర్ట్ పంపిస్తాము. దీని మీద కూడా ఎఫ్ఐఆర్ మీద రిపోర్ట్ పంపిస్తాం. డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం. ఏమాత్రం ఫ్యాక్ట్ ఉన్నా ఇంకా కఠినంగా అన్ని రకాలుగా ఎవిడెన్స్ కలెక్ట్ చేసి పెట్టి డెఫినెట్గా యాక్షన్ తీసుకుంటాం.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఇట్లా ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దానికి మీరేం
అది చెప్తున్నాం కదా, పక్కా నిజానిజాలు వెలికి తీసి డెఫినెట్గా యాక్షన్ ఉంది. ఎవరైనా డిపార్ట్మెంట్ వ్యక్తి అయినా ఎవరైనా కానీ చట్టానికి అతీతులు కాదు. చట్ట పరిధిలో లేకోకుండా ఏమాత్రం ఎక్కువ చేసినా కూడా డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది. ఇందులో నిజానిజాలు పూర్తిగా నిర్ధారించుకొని తర్వాత ప్రెస్ మీట్లో అన్నీ కూడా.
ప్రజెంట్ వాళ్ళని సస్పెండ్ చేసేది ఏమైనా జరిగిందా సార్? ఇంకా లేదు సార్.
ఇప్పుడు ఈరోజు 10 గంటలకు ఎఫ్ఐఆర్ అయింది, 1 గంటకి అయింది.
ఈరోజు సార్.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ తీసుకొని దీని మీద పెడుతున్నాం. డెఫినెట్గా ఆఫ్టర్ ఎంక్వైరీ ప్రైమరీ రిపోర్ట్ పంపిస్తాము ఆఫీసర్స్కు, దాని ప్రకారం డెఫినెట్గా యాక్షన్ ఉంటుంది.
సార్, మేము పోలీసులు అని చెప్పి కొంతమందిని బెదిరిస్తూ, అంటే పోలీసు వాళ్ళే మేము మాకు అడ్డం లేదనేసి కొంతమందిని బెదిరిస్తున్నారు.
Thank you.
దీనిపైన మీరు ఎట్లా?
మీరు జనరల్గా చెప్పుకోకుండా ఏదైనా ఇష్యూ మీరు చెప్తే ఉంటుంది. జనరల్గా చాలా కామెంట్ చేస్తుంటారు, పలానా వ్యక్తి పలానా ఇష్యూ రకంగా ఏదైనా చెప్తే ఏమన్నా చేయగలరు తప్ప జనరలైజ్ చేసి చెప్పే మాటలకు చెప్పడము అంత కరెక్ట్గా అనిపించుకోదు.
అవును సార్.
అదే సార్, డబ్బులు తీసుకుని అడిగితే ఇంకా
ఏ విషయం?
చూడండి, మీరు స్పెసిఫిక్గా ఫలానా ఫలానా అని అడిగితే డెఫినెట్గా దాని మీద జనరలైజ్ చేసే క్వశ్చన్స్కు ఆన్సర్స్ కష్టంగా ఉంటుంది.
ఎక్కడ జరిగింది, ఏం జరిగింది? సరే సార్.